తమిళనాడులో డీఎంకే పాలనలో సనాతన ధర్మంపై దాడి జరుగుతుందని తెలంగాణ బీజేపీ నాయకులు ponguleti sudhakar reddy అన్నారు. ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యపై దేశమంతా ధ్వజమెత్తిందని గుర్తు చేశారు ఆయన. తిరుమల శ్రీవారిని ponguleti sudhakar reddy దర్శించుకున్నారు. విశ్వగురువుగా భారత్ మారాలంటే మోదీ సారథ్యంలోనే సాధ్యమని అభిప్రాయపడ్డారు. కేవలం భారత్లోనే కొందరు హైందవాన్ని వక్రబుద్ధితో చూసి ఓట్లుగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. వెలుగులోకి రాని వారిని వెలుగులోకి తెచ్చి వారికి అత్యుత్తమ పురస్కారాన్ని మోదీ ప్రభుత్వం ఇస్తుందన్నారు. ఇక రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని స్పష్టం చేశారు సుధాకర్ రెడ్డి. తమిళనాడులో సైతం బీజేపీకి బలం పెరిగిందని ponguleti sudhakar reddy అన్నారు.
వెహికల్ ఎక్కడ పెట్టు? ఈరోజు కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అంత దేశం అంతా కూడా సుఖ సంతోషాలతో మానవాళి ప్రపంచం అంతా బాగుండాలని, అన్ని వర్గాలు సంతోషంతో ఉండాలని ఆ దేవదేవుడిని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను కొత్తగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడ్డా గారి ఆదేశం ప్రకారం ఈ లోక్సభ ఎన్నికల ద్వారా కర్ణాటక వ్యవహారాలకు కూడా నేను సహా ఇన్ఛార్జిగా నియమితులై తమిళనాడు ఎలాగున్నాను సహా ఇన్ఛార్జిగా దేవుడిని దర్శించుకొని విజయం కొరకు కాంక్షి మరొకసారి ఈ దేశంలో ఆత్మనిర్భర్ భారత్ కావాలన్నా, వికసిత్ భారత్ సంకల్పం రెండు వేల నలభై ఏడుకి ఒక సూపర్ పవర్ భారతదేశం.